హలో ఎవ్రీవన్, ఇంతకుముందు కాలంలో అయితే మనం బాగా బ్రతకాలంటే బాగా చదువుకునైనా ఉండాలి, లేదంటే మంచి డబ్బున్నోనికైనా పుట్టిండాలి. కానీ ఈ కాలంలో మాత్రము ఎదుటివారి మెంటాలిటీని చదివి ఉండాలి. ఎందుకంటే మనల్ని మోసం చేసేది ఎదుటి వాళ్ళే మాట. వీళ్ళైతే కరోనా వైరస్ కన్నా, స్వైన్ ఫ్లూ వైరస్ కన్నా చాలా డేంజర్ అయిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళకి అసలు హెల్పే చేయొద్దండి. అసలు ఏమైందక్క ఇలా చెప్తున్నావు అనుకుంటున్నారేమో, అంటే ఈ సమాజంలో అలాంటి వాళ్ళే ఉన్నారన్నమాట. మనం మంచి వాళ్ళని కొందరికైతే హెల్ప్ చేస్తాము. మనం మంచిగా హెల్ప్ చేసినన్ని రోజులు మనం మంచోళ్ళమే. అది చేయడం మానేసిన తర్వాత మనం చెడ్డల కిందకే లెక్కేస్తారు. ఇలాంటి వాళ్ళ నుంచి అలాంటి మాటలు విన్నాక ఇంకా మనకి హెల్ప్ చేయాలని అనిపించినా కూడా మన మనసు అనేది విరిగిపోతుంది. అలానే అందరు ఉన్నారంటే ఉండరు, చాలామంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. మనం హెల్ప్ చేసినా చేయకపోయినా మన కోసమే అని దేవుడు రాసిపెట్టింటాడు. వాళ్ళకైతే మనం ఖచ్చితంగా చేయాలని నేనైతే అంటాను. అవును, మీ కాడ కూడా పిసినాసళ్ళు అలాగే తలకాయ తినే వాళ్ళు ఉన్నారా? ఈ సమాజం మీద అయితే చాలామందే ఉన్నారు. అబ్బా కొంచెం మారండి ఈ జనాలు, ఎందుకు ఒకరి మీద ఇంకొకరు గిల్లలు చెప్పుకుంటారు? భూమి మీద మన టైం ఉన్నంత వరకే ఇది మనది, తర్వాత నువ్వెవరో నేనెవరో.